హాయ్ అండి, నేను మీ Divya. Welcome back to Dine with Divya. ఈరోజు వీడియోలో స్పెషల్ అరటికాయ ఉప్మా కూర. దీన్ని అరటికాయ ముద్దకూర అనొచ్చు, లేదా అరటికాయ వేపుడు కూడా అనొచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. అంతేకాక చాలా ఈజీగా 5 నిమిషాల్లో ఈ కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వంటరాని వాళ్ళు కూడా అరటికాయతో ఈ విధంగా చేసుకుంటే చాలా సింపుల్గా అనిపిస్తుంది. అలాగే చాలామంది అరటికాయతో ఏ రెసిపీ చేసినా చాలా బోర్ అని ఫీల్ అవుతుంటారు. సో అలాంటి వాళ్ళకి ఇలా గనక చేసి పెడితే అసలు వదిలిపెట్టకుండా తినేస్తారు. సో మరి ఈ టేస్టీ అండ్ సింపుల్ అరటికాయ ఉప్మా కూరని ఏ విధంగా చేయాలో చూసేద్దాం. ఈ Curry చేయడానికి ముందుగా ఇక్కడ నేను బాగా పచ్చిగా ఉన్న 3 అరటికాయల్ని శుభ్రంగా వాష్ చేసి తీసుకుంటున్నానండి. ఈ కర్రీకి పండిన అరటికాయల్ని అసలు వాడకండి, అలా చేయడం వల్ల Curry టేస్ట్ అనేది ఉండదు. ఇప్పుడు ఒక్కొక్క అరటికాయని తీసుకుని వాటికి తొడుములు కట్ చేసుకుని, చిన్న అరటికాయ అయితే ఈ సైజులో 2 ముక్కలుగా కట్ చేసుకోవాలి. అదే పెద్దగా ఉన్న అరటికాయలు తీసుకున్నట్టయితే ఈ సైజులో 3 ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేశాక ఇప్పుడు వీటిని ఉడికించుకోవాలి. దీనికోసం ఒక కడాయిలో హాఫ్ లీటర్ వరకు వాటర్ని వేసుకుని మనం కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకుందాం. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి మీడియం టు హై ఫ్లేమ్లో 15 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. 15 నిమిషాల తర్వాత చూస్తే అరటికాయలు బాగా ఉడికిపోయాయండి. ఇలా ఫోర్క్ని గుచ్చి చూస్తే లోపలికి దిగాలి. అలా ఉడికించుకుంటే సరిపోతుందండి, మరీ మెత్తగా ఉడకనవసరం లేదు. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఈ ముక్కలన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా ఉడికించుకున్న అరటికాయ ముక్కల పైన ఉన్న తొక్కని వేడిగా ఉన్నప్పుడే తీసేసుకోవాలి. ఈ విధంగా అన్ని ముక్కలకి పైన ఉన్న తొక్కల్ని తీసేశాక ఇలా ఒక ఫోర్క్తో మ్యాష్ చేసుకోవాలి. మరీ మెత్తగా మ్యాష్ చేయకుండా కొంచెం ముక్కలు ముక్కలుగా ఉండేలానే మ్యాష్ చేయండి. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత దీనికి తాలింపు పెట్టుకుందాం. దానికోసం ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, నెక్స్ట్ ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసి లో టు మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు వేయించండి.
ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లాన్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 2 పచ్చిమిరపకాయల్ని ఇలా చీలికల్లా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో మనం కారాన్ని యాడ్ చేయట్లేదండి. మీరు స్పైసీగా తినాలనుకుంటే పచ్చిమిరపకాయలనే మీరు ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ 5 to 6 ఎండుమిర్చి ముక్కల్ని వేసి మినపప్పు, పచ్చిశనగపప్పు మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసి 1 మినిట్ పాటు లో ఫ్లేమ్లో వేయించుకుందాం. ఈ తాలింపు అంతా ఇలా చక్కగా వేయించాక మ్యాష్ చేసుకున్న అరటికాయల్ని మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపులో బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మధ్య మధ్యలో ఒకసారి బాగా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుకుపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి కొద్దిగా కొత్తిమీరను వేసి బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత కాసేపు చల్లారనివ్వాలి. అరటికాయ కూర గోరువెచ్చగా అయిన తర్వాత ఇందులో సగం చెక్క నిమ్మరసాన్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు బాగా మిక్స్ చేయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ అరటికాయ ఉప్మా కూరని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అరటికాయ కూర రెడీ. ఈ కర్రీని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. టైం లేని వాళ్ళు ఈజీగా తొందరగా ఎలాంటి హడావిడి లేకుండా లంచ్ బాక్స్లోకి ఇలా అరటికాయతో ఈ కర్రీని ఒకసారి ప్రిపేర్ చేసుకోవచ్చు. కలర్ కానీ Curry టెక్స్చర్ని చూస్తుంటేనే నోరూరుతోంది కదా. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా వెంటనే ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా టేస్ట్ కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో మన ఛానల్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.